మా బాల తెరేసమ్మ.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, పునీత చిన్న తెరేసమ్మ గారి పండగ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, అక్టోబర్ ఒకటి పునీత చిన్న తెరేసమ్మ గారి పండగ. ఫ్రాన్స్ దేశంలో పద్దెనిమిది వందల డెబ్బై మూడు జనవరి రెండవ తారీఖున లూయిస్ మార్టిన్ సెలీ దంపతులకు జ జన్మించిన తొమ్మిదవ బిడ్డ. చిన్న తెరేసమ్మ గారి కుటుంబంలో దేవునికి ప్రాధాన్యతను ఎక్కువ ఇచ్చేవారు, విశ్వాసము గల కుటుంబము, దేవుని ప్రేమించడంలో వెనకాడేవారు కాదు, కుటుంబ ప్రార్థన ఎల్లప్పుడూ విడిచిపెట్టేవారు కాదు. పునీత లూయిస్ మార్టిన్ సెలీలకు తొమ్మిది మంది పిల్లలు. ఆ తొమ్మిదవ సంతానమే మన పునీత చిన్న తెరేసమ్మ, చిన్నారి చిరునవ్వుల తెరేసమ్మ అంటారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు ఈ బిడ్డ జన్మించినప్పుడు ఆవిడ ముఖాన్ని చూసి అంటున్నారు, బంగారు ముఖ ఛాయస్సు కలిగిన అమ్మాయి, అంతేకాక దేవదూత ముఖము వలె ప్రకాశిస్తుందంట ఆవిడ ముఖము. జన్మించిన రెండవ రోజునాడే పునీత లూయిస్ మార్టిన్ సెలీ దంపతులు ఆ బిడ్డకు జ్ఞాన స్నానాన్ని ఇప్పించారు. ఈ రీతిగా దైవభక్తిలో ఎదగడం ప్రారంభించింది. తల్లిదండ్రుల ప్రేమకు చిహ్నముగా మిగిలేది ఈ బిడ్డ. పునీత చిన్న తెరేసమ్మ గారు చిన్ననాటి నుండి పుణ్యకార్యాలు చేయాలని తపనతో నిలిచేది, దేవుని ఎడల భయభక్తులు కలిగేది. మే ఎనిమిదవ తారీఖున ప్రథమ దివ్య సత్ప్రసాదం స్వీకరించి, ఓ ప్రభువా, నీవెంతో నీవంటే నాకెంతో ఇష్టం, నీవు నాతో ఉండిపోవా అని ప్రార్థనలు చేసేది. దివ్య సత్ప్రసాదం స్వీకరించడానికి తనను తాను సిద్ధపరుచుకునేది ప్రియులారా. ఆ తరువాత పద్నాలుగు సంవత్సరాల ప్రాయంలోనే భద్రమైన అభ్యంగాన్ని స్వీకరించింది. భద్రమైన అభ్యంగనంలో ఆ తల్లి పరిశుద్ధాత్మ వరాలు తను పొందుకోవడమే కాక ఎల్లప్పుడూ నిగ్రహ శక్తితో ఉండాలని దేవుణ్ణి కోరుకునేది. నిజమే ప్రియులారా, మనమందరం జ్ఞానస్నానం పొందుతున్నాం, మనమందరం భద్రమైన అభ్యంగం తీసుకుంటున్నాం. ఆ తర్వాత దేవుని ఎలా ప్రేమించగలుగుతున్నాం? పునీత చిన్న తెరేసమ్మ గారు దివ్య సత్ప్రసాద స్వీకరణ, భద్రమైన అభ్యంగనం స్వీకరణ ద్వారా పవిత్రాత్మ యొక్క శక్తిని పొందుకుంటూ దినదినము పుణ్యకార్యాలు చేస్తూ దినదినము దేవుని యొక్క ప్రేమలో ఎదుగుతుండడం చూసి తోటివారు ఆశ్చర్యపడేవారు. చిన్న పిల్లగానే ఈవిడ ఇంత గొప్ప త్యాగక్రియలు చేస్తుంది అని.
ఆ తరువాత పునీత చిన్న తెరేసమ్మ గారికి కల్వరి దర్శనం కలిగింది. ఆ కల్వరి గిరిలో ప్రభు తన దర్శనంలో చూపిస్తున్నారు. తన రక్తం హృదయం నుండి హేరాళముగా పారుతూ వ్యర్థముగా పోతుండడం చూసి, ప్రభువా, నేను పాపాత్ముల మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తానని ప్రభువుకు మాట పట్టునిచ్చింది. ఆనాటి నుండి చిన్న తెరేసమ్మ గారు పాపాత్ముల్లో మారు మనసు రావాలని నిరంతరం ప్రార్థించేది. ఏ ఒక్క పాపి నశించిపోకూడదు. ప్రభు పరిశుద్ధ రక్తం తను చూసి వృధాగా ప్రవహించడం చూసి ఆ తల్లి చిన్న తెరేసమ్మ గారి హృదయం తల్లడిల్లింది. చిన్న తెరేసమ్మ గారు నిరంతరం జపమాలను జపించేది. మనం అక్టోబర్ మాసంలో తప్పనిసరిగా జపమాలు చెప్తుంటాం. నిరంతరం జపమాలను చెప్పడం, కుటుంబ ప్రార్థన చేయడం, ధ్యానం చేయడంలో గడిపేది. చిన్నపిల్లగానే అనేక పుణ్యకార్యాలు సత్కార్యాలు చేయడం ప్రారంభించేది. ప్రియులారా, పాపాత్ముల్లో మారు మనసు రావాలని ఉపవాసం ఉండేది. కాబట్టి కుటుంబమే ఈ బిడ్డకు చక్కని పునాది వేసింది పరిశుద్ధతలో ఎదగడానికి. అందుకే కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది అంటారు. కాబట్టి ప్రియులారా, కుటుంబంలో చూడండి వారికున్న అలవాటు దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం, విశ్వాసంలో ఉండడం, అంతేకాక నిరంతరం ప్రార్థనతో జరిపే కుటుంబంలోంచి వచ్చిన ఈ చిన్నారి అదే జీవితాన్ని అధ్యయనం చేస్తూ దేవుని ప్రేమించడం ఎక్కువగా ప్రేమించేది, ప్రభువుని ఎక్కువగా ప్రేమించేది చిన్న తెరేసమ్మ గారు. ఒకసారి ప్రభు ఆమెని ప్రేమకు ముచ్చటిస్తూ ఆమె ప్రేమకు అబ్బురపడి ఆమె గార్డెన్లో పనిచేస్తున్నప్పుడు చిన్న కుర్రాడి రూపంలో తిరుగుతుంటే ఆ బాలుని ఎత్తుకొని ముద్దాడి అడిగింది, నీ పేరేం పేరు అంటే ఆ చిన్నారి బాలుడి అడిగాడు, ముందు నీ పేరేం పేరు చెప్పు. నా పేరు బాల తెరేసా. ఆ చిన్నారి బాలుడు చెప్పాడు, నేను తెరేసా పూజించే బాల యేసునని చెప్పి ఆమె ఒడిలోంచి మాయమైపోయారు. చూడండి ఎంత భక్తి పరురాలో. ఇక తెరేసమ్మ గారు నిరంతరం పాపాత్మల కొరకు జపమాలలు సమర్పించడం, ప్రార్థన చేయడం, ఉపవాసాలు ఉండడం చేసేది చిన్నపిల్లగానే కాన్వెంట్లో ఉంటూ. ఆ తరువాత తెరేసమ్మ గారు ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఆమె కాన్వెంట్లో ఉండి ఆత్మల కోసం భారము కలిగి ప్రార్థించిన తల్లి. ఈనాడు ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. ఎంతవరకు ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని మనం ప్రార్థన చేయగలుగుతున్నామా?
ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. కాబట్టి ప్రియులారా, తెరేసమ్మ గారి నుండి ప్రార్థించడం, తెరేసమ్మ గారి నుండి పాపాత్ముల కొరకు ప్రార్థించడం, నశించిపోవు ఆత్మల కొరకు ప్రార్థించడం, ఈ సుగుణాలు మనం అలవర్చుకుందాం. ప్రభు మిమ్మందరినీ దీవించి కాచి కాపాడునుగాక. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.